పాకిస్తాన్ వేదికగా ఫిబ్రవరి 19 నుంచి జరగబోయే ఛాంపియన్స్ ట్రోఫీకి మరో 10 రోజుల సమయం మాత్రమే ఉంది. ఈ మెగా టోర్నీ ఫిబ్రవరి 19 నుంచి మార్చి 9 వరకు, అంటే 19 రోజుల పాటు అభిమానులు అలరించనుంది. ఫిబ్రవరి 19న కరాచీ వేదికగా ఆతిథ్య పాకిస్తాన్ జట్టు ప్రారంభ మ్యాచ్లో న్యూజిలాండ్తో తలపడనుంది. ఆతిథ్య దేశం పాకిస్తాన్తో పాటు భారత్ ఈ టోర్నీలో టైటిల్ ఫేవరెట్గా బరిలో దిగనున్నాయి. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ గట్టి పోటీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ మాత్రం అండర్ డాగ్గా బరిలోకి దిగుతున్నాయి. అయితే బంగ్లాదేశ్ వెటరన్ క్రికెటర్ ముష్ఫికర్ రహీం తమ జట్టును తక్కువగా అంచనా వేస్తే మూల్యం చెల్లించుకోవాల్సిందే అని అంటున్నారు. 2025 ఛాంపియన్స్ ట్రోఫీలో బంగ్లాదేశ్ ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ ఆడుతుందని జోస్యం చెప్పాడు. అంతేకాదు, భారత్ ఫైనల్కు వస్తుందని, బంగ్లాదేశ్ టీమిండియాను ఓడిస్తుందని బంగ్లా వెటరన్ కాన్ఫిడెంట్గా చెప్పాడు. ఈ టోర్నీలో భారత జట్టు ఫిబ్రవరి 20న బంగ్లాదేశ్తో తమ మొదటి మ్యాచ్ ఆడుతుంది. స్వదేశంలో జరగనుండటంతో పాకిస్తాన్ ఈ టోర్నీలో టైటిల్ ఫేవరెట్గా బరిలోకి దిగుతుంది. ఆస్ట్రేలియా, భారత్ జట్లు కూడా టైటిల్ రేసులో ఉన్నాయి. హైబ్రిడ్ మోడల్లో జరగనున్న ఈ టోర్నీకి పాకిస్తాన్తో పాటు దుబాయ్ ఆతిథ్యం ఇవ్వనుంది. భారత జట్టు ఆడే మ్యాచ్లు దుబాయ్లో జరగనుండగా మిగిలిన జట్లు తలపడే మ్యాచ్లు పాకిస్తాన్లో జరగనున్నాయి. అయితే ఈ మ్యాచ్లు చూసేందుకు అశాంతం ఎంతో ఆసక్తికరంగా ఉంటాయి. ఎందుకనంటే ఛాంపియన్స్ ట్రోఫీ అంటేనే ఒక అద్భుతమైన గేమ్. ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో ఎవరి ప్రదర్శనకు తగ్గట్టు వాళ్ళ ప్రదర్శన చేస్తే ఆ టీములు ఖచ్చితంగా ఫైనల్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా భారత్కు ఫైనల్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ. ఎందుకనంటే ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్కు అద్భుతమైన రికార్డు ఉంది. 2013లో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, ధోని వీళ్ళు ముగ్గురు అద్భుతమైన రీతిలో ప్రదర్శన చేయడంతో ఛాంపియన్స్ ట్రోఫీని ముద్దాడింది. అప్పట్లో అశ్విన్ వేసిన ఆ ఆఖరి ఓవర్ అద్భుతమైన ఓవర్ అని చెప్పాలి. ఎందుకనంటే ఆ ఆఖరి బంతికి అద్భుతమైన క్యారమ్స్ బాల్ వేసి బ్యాటర్ని బాల్తో కొట్టించి విన్ అయ్యే విధంగా అశ్విన్ చేశాడు. అయితే అదేవిధంగా 2017లో మరొక్కసారి ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్కి వెళ్ళగా ఆ మ్యాచ్లో చాలా తక్కువ పరుగుల తేడాతో పాకిస్తాన్ చేతిలో ఓడిపోయింది. అయితే ఈసారి ఎలా అయినా అద్భుతంగా ఆడి ఛాంపియన్స్ ట్రోఫీని ముద్దాడాలి అని భారత్ ఉవ్విరుగుతుంది. ఎందుకనంటే ఈసారి భారత్ టీం చూస్తే రోహిత్ శర్మ క్యాప్టెన్సీలో, గిల్ వైస్ కెప్టెన్గా ఉన్న ఈ మ్యాచ్లో అద్భుతమైన ప్లేయర్స్ మన ఇండియాకి ఉన్నారు. విరాట్ కోహ్లీతో పాటు హార్దిక్ పాండ్యా, జడేజా, హర్షిత్ రాణా, షమి, శ్రేయస్ అయ్యర్, వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్, రిషబ్ పంత్ ఇలా చెప్పుకుంటూ పోతే అద్భుతమైన ప్లేయర్లు ఉన్నారు. అయితే అర్షదీప్, బూమ్రా కూడా ఉన్న ఈ సిటీలో బూమ్రాకు ఉండేటువంటి గాయం కారణంగా బూమ్రా తిరిగి జట్టులోకి వస్తాడా రాదే అనే దాని పట్ల సందిగ్ధత నెలకొంది. ఎందుకనంటే బూమ్రాకి స్కానింగ్ చేయించాలి అని రోహిత్ శర్మ నిన్నటి మ్యాచ్ ముందు చెప్పారు. అయితే ఆ స్కానింగ్ ఆయనకి పాజిటివ్గా ఉన్నట్లయితే ఆయన ఇండియన్ క్రికెట్ టీంలో మళ్ళీ చోటు సంపాదించగలడు. ఎందుకంటే ఒక్కసారి గాయపడితే ఆయన ఫిట్నెస్ చాలా కోల్పోతుంది. ఫిట్నెస్ లేనట్లయితే ఇండియా టీం తరపున ఆడటం చాలా కష్టం. ఫిట్నెస్ లేకుండా బరిలోకి దిగితే షమీ నిన్న ఏ విధంగా బౌలింగ్ వేశాడో ఆ విధంగానే ఉంటుంది. ఎంతటి బౌలర్ అయినా ఫిట్నెస్ లేకుండా క్రికెట్లో బరిలోకి దిగితే ఆ మ్యాచ్ అంతా పోతుందనే విధంగా ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకే బూమ్రా స్కానింగ్ మీద ఆయన ఫిట్నెస్ లెవెల్స్ ఆధారపడి ఉంటుంది. ఫిట్నెస్ అంతా ఆయనకి అనుకూలంగా వచ్చినట్లయితే బూమ్రా ఈ మ్యాచ్లో ఈ సిటీలో దిగే అవకాశం ఉంటుంది. బూమ్రా వస్తే అది ఇండియాకి ఎంతో బూస్టప్ అవుతుంది. ఎందుకంటే పవర్ ప్లేలో ఆయన వేసే బంతులు బంతుల్లా కాకుండా మిసైల్స్లా దూసుకుపోతాయి. సో బూమ్రా ఉంటే అది భారత్కు ఎంతో ఉపయోగకరమని ఆయన ఫ్యాన్స్ అంటున్నారు. అయితే బూమ్రా లేకుండా వెళ్తే మాత్రం అది ఇండియాకి గట్టి దెబ్బే అవుతుందని పలువురు మాజీలు అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనప్పటికీ బూమ్రా స్కానింగ్ అనేది ఎంతో ఇంపార్టెంట్ అని ఇప్పుడు ఇండియా అంతా భావిస్తుంది. అయితే భారత టీంలో బూమ్రాతో పాటు హర్షిత్ రాణా, అర్షదీప్ సింగ్ ఇలా షమీతో పాటు వీళ్ళందరూ అద్భుతమైన రీతిలో బౌలింగ్ వేస్తే ఛాంపియన్స్ ట్రోఫీలో ఎటువంటి ఢోకా లేదని అంటున్నారు. ఎందుకనంటే ఆల్రెడీ రోహిత్ శర్మ ఫామ్ లోకి వచ్చేసారు. గిల్ అద్భుతమైన ప్రదర్శన చేస్తున్నాడు. శ్రేయస్ అయ్యర్ వచ్చినటువంటి అవకాశాన్ని అద్భుతంగా వినియోగించుకున్నాడు. అదేవిధంగా అక్షర్ పటేల్ తన స్థానాన్ని మెరుగుపరుచుకొని అద్భుతమైన రీతిలో బ్యాటింగ్ చేస్తున్నాడు. కేఎల్ రాహుల్ తన ఫామ్ను అందుకున్నాడు. రిషబ్ పంత్ మంచి ఫామ్లో ఉన్నాడు. హార్దిక్ పాండ్యా కూడా అద్భుతమైన బౌలింగ్తో బ్యాటింగ్తో తన విధ్వంసాన్ని చూపిస్తున్నాడు. ఇంకా బౌలింగ్కి వస్తే హర్షిత్ రాణా అద్భుతమైన బంతులు వేస్తూ తన కెపాసిటీని నిరూపించుకున్నాడు. ఇక వరుణ్ చక్రవర్తి అయితే డెబ్యూ మ్యాచ్లోనే అద్భుతమైన రీతిలో వికెట్ పడగొట్టాడు. ఇలా చెప్పుకుంటూ పోతే భారత టీంలో అందరూ ఫామ్లోకి వచ్చేశారు. ఇక ఫామ్లోకి రానిది ఎవరైనా ఉన్నారు అని అంటే అది కింగ్ కోహ్లీ. కింగ్ కోహ్లీ మాత్రం ఇంకా ఫామ్లోకి రాలేదు. ఆయన ఫామ్లోకి వస్తే ఆ విధ్వంసం ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే. ఆయన గనక ఫామ్లోకి వచ్చినట్లయితే టోటల్ 15 మంది జట్టులో అద్భుతంగా రాణించే ప్లేయర్లు అందరూ ఉన్నారని ఆత్మవిశ్వాసంతో బరిలోకి చేరొచ్చు. అయితే ఈ స్కానింగ్, బూమ్రా స్కానింగ్ అనేది తొందరగా తీసి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చినట్లయితే బూమ్రా కూడా యాడ్ అయితే ఇండియన్ టీం అటు బౌలింగ్లోను, ఇటు బ్యాటింగ్లోను, ఇటు ఫీల్డింగ్లోను ఆల్రౌండ్ ప్రదర్శనతో అద్భుతమైన రీతిలో ఛాంపియన్స్ ట్రోఫీని గెలవటానికి ఒక అవకాశం ఉంటుంది. అందుకనే ఈసారి ఎలా అయినా ఛాంపియన్స్ ట్రోఫీని దక్కించుకోవాలని భారత్ ఆశిస్తోంది. భారత్తో పాటు మిగతా టీములు కూడా ఛాంపియన్స్ ట్రోఫీని ముద్దాడాలని ఎంతో ఉవ్విగరుగుతున్నాయి. అయితే ఫస్ట్ మ్యాచ్ బంగ్లాదేశ్తో తలపడనుంది కాబట్టి బంగ్లాదేశ్ని అంత ఈజీగా తీసుకోకూడదు. ఎందుకంటే బంగ్లాదేశ్ టీం చాలా అద్భుతమైన టీం. ఆ టీంను కొట్టాలి అని అంటే ఆ టీంలో ఉన్నటువంటి పేసర్లని ఎదుర్కోవడం చాలా ఇంపార్టెంట్. అయితే ఈ మధ్య బంగ్లాదేశ్ అద్భుతమైన రీతిలో ఆడుతూ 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 వాళ్ళ స్థానాన్ని మెరుగుపరుచుకున్నారు. అందుకనే బంగ్లాదేశ్ టీంని మనం ఏమాత్రం తక్కువగా చేయకూడదు. బంగ్లాదేశ్ టీంతో మన అద్భుతమైన రీతిలో ఆడి వాళ్ళతో గెలిచి శుభారంభాన్ని చేయాలని భారత అభిమానులు కోరుకుంటున్నారు. అయితే ఇండియన్ టీంలో ఉండేటువంటి ఒకే ఒక్క తప్పిదం ఏంటి అని అంటే స్థానాలు మార్చడం. ఒకటో స్థానంలో రావాల్సిన వాడు ఒకటో స్థానంలో పరిమితం అవ్వాలి. కానీ గౌతమ్ గంభీర్ చేస్తున్నటువంటి ప్లాన్స్, కేఎల్ రాహుల్ ఆరో స్థానంలో ఆడుతున్నాడు. కేఎల్ రాహుల్ లాంటి క్లాస్ ప్లేయర్ని ఆరో స్థానంలో ఆడించడం ఏంటి అని పలువురు మాజీలతో పాటు Indian commentators, Indian cricket fans అందరూ అంటున్నారు. కేఎల్ రాహుల్ లాంటి క్లాస్ ప్లేయర్ని ఐదో స్థానంలో ఆడిస్తే ఆయన అద్భుతంగా రాణించగలడు. ఎందుకనంటే కేఎల్ రాహుల్ లాంటి క్లాస్ ఒక స్పెషల్ ఎబిలిటీ ఉన్న ప్లేయర్ని ఇండియాలోనే కాదు ప్రపంచంలోనే ఎవరిని చూసి ఉండరు. ఎందుకనంటే ఆయన ఓపెనింగ్ వన్ డౌన్లో రాగలడు, సెకండ్ డౌన్లో రాగలడు, థర్డ్ డౌన్లో రాగలడు, ఫోర్త్ డౌన్లో రాగలడు, అన్ని స్థానాల్లో. అందుకని చెప్పి ఆయన ఆరో స్థానంలో ఆడిస్తారా, ఇదేమో న్యాయం అంటూ హెడ్ కోచ్ను పలువురు విమర్శిస్తున్నారు. కేఎల్ రాహుల్ లాంటి ప్లేయర్ని ఐదో స్థానంలో ఆడించినట్లయితే అది మిడిల్ ఆర్డర్కు ఎంతో ఉపయోగకరం అవుతుందని ఆయన ఫ్యాన్స్ అంటున్నారు. కేఎల్ రాహుల్ లాంటి క్లాసీ ప్లేయర్ని ఇండియా ఉపయోగించుకోవట్లేదని, ఆయన్ని ఉపయోగిస్తే ఆయన అద్భుతాలు సృష్టించగలడని అందరూ అంటున్నారు. అయితే అక్షర్ పటేల్ రూపంలో లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్ను ఉపయోగించడం కరెక్టే అయినప్పటికీ కేఎల్ రాహుల్ లాంటి ప్లేయర్ని చక్కగా ఉపయోగించుకోవాలని ఆయన ఫ్యాన్స్ అంటున్నారు. అయితే ఛాంపియన్స్ ట్రోఫీలో ఇలాంటి ప్రయోగాలు చేస్తే అది ఇండియాకు నష్టం కలిగిస్తుందని ఆయన ఫ్యాన్స్ అంటున్నారు. ఇప్పుడైతే ఏదో మ్యాచ్లు ఇంగ్లాండ్తో గెలిచేస్తున్నారు కాబట్టి స్థానాలు మార్చినా అది పెద్దగా ఎఫెక్ట్ అవ్వట్లేదు. పొరపాటున ఓడిపోతే, అది కూడా ఛాంపియన్స్ ట్రోఫీ లాంటి పెద్ద టోర్నమెంట్లో ఓడిపోతే పరిస్థితి ఏంటి, అప్పుడు ఎవరి మీద నిందిస్తారు అని అంటున్నారు. కేఎల్ రాహుల్కి సరైనటువంటి మ్యాచ్ ప్రాక్టీస్ దొరకడం లేదు. నెట్స్లో ఎంత ప్రాక్టీస్ చేసినా మ్యాచ్ ప్రాక్టీస్ అనేది ఉండాలి. మ్యాచ్ ప్రాక్టీస్ చేయాలి అని అంటే ఆయన ఐదో స్థానానికి ఆడాలి, కానీ ఆరో స్థానంలో ఆడిస్తున్నారు ఏంటి అని ఆయన ఫ్యాన్స్ అంటున్నారు. ఇప్పుడు ఆడించక ఒకానొక సమయంలో సిటీలో ఏదైనా కఠిన పరిస్థితుల్లో ఆయన ఆరో స్థానంలో దింపినా లేదా ఐదో స్థానంలో వచ్చినా అప్పుడు ఆయన ఆడకపోతే కేఎల్ రాహుల్పై విమర్శలు కురిపిస్తారు. కాబట్టి ఇప్పుడు ఆయన్ని సరైనటువంటి రీతిలో ట్రీట్ చేసి ఐదో స్థానంలో ఆడించి ఆయనకు ఉండేటువంటి పనితనాన్ని పెంచి దాన్ని ఛాంపియన్స్ ట్రోఫీలో ఉపయోగిస్తే అందరికీ ఉపయోగకరమని కేఎల్ రాహుల్ ఫ్యాన్స్ అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ Indian jersey, Indian team champions ట్రోఫీలో వెలుగొందాలి అన్నా, కరెక్ట్గా ఆడాలి అని అన్నా సమతూకం చాలా ఇంపార్టెంట్. దీన్ని కరెక్ట్గా గౌతమ్ గంభీర్ వాడి ఛాంపియన్స్ ట్రోఫీలో నిలబెట్టాలని, ఛాంపియన్స్ ట్రోఫీని ఈసారి ఇండియా ఎలాగైనా ముద్దాడాలని భారత ఫ్యాన్స్గా మనందరం కోరుకుంటున్నాం.